హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో వెరీ స్పెషల్ రెసిపీ అండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమైన రెసిపీ. అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి తిని చూడండి, మీరు దీనికి ఫ్యాన్ అయిపోతారు. అదే దానిమ్మకాయ పచ్చడి. దానిమ్మకాయతో పచ్చడి ఏంటి అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఒక్కసారి తిన్నారంటే ఇన్ని రోజులు ఇంత టేస్ట్ని మిస్ అయ్యామా అనిపిస్తుంది. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంక లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి కోసం ఒక్క దానిమ్మకాయ సరిపోదండి, కానీ నేను ఇప్పుడు ఒక్క దానిమ్మకాయతోటి చూపిస్తున్నాను. ముందుగా దానిమ్మకాయని ఒలుచుకొని ఇలా గింజలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఒక చిన్న రోల్ ఉంటే తీసుకోండి, రోల్ లేకపోయినా పర్వాలేదు, ఇలా నాలాగా ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. తర్వాత ఇందులో వేయించిన జీలకర్ర వేసుకోవాలి. ఒక్క స్పూన్ జీలకర్ర తీసుకొని దాన్ని నూనె లేకుండా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా రోట్లో వేసుకోవాలి. తర్వాత ఈ జీలకర్రని చక్కగా దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా ఉన్నా పర్వాలేదు, సాధ్యమైనంత వరకు పౌడర్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసింది కాబట్టి ఒక్క నిమిషంలోనే పొడైపోతుంది. సేమ్ నేను చెప్పినట్టే చేసుకోండి, అద్భుతమైన టేస్ట్ తోటి ఈ పచ్చడి కుదురుతుంది. ఇది టేస్ట్ చేసిన తర్వాత దానిమ్మకాయల్ని మామూలుగా తినటమే మానేస్తారండి. ఇది చపాతీలోకి కూర చేసుకునే టైం లేనప్పుడు ఇది చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి తింటే అసలు ఎంత బాగుంటుందంటే I love the taste. ఇలా దంచుకున్న జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చపాతీలోకి పెరుగన్నంలోకి పక్కన పెడితే అసలు ఒట్టితే తింటే ఉంటుందండి స్వర్గమే. నేను ఇంతగా చెప్తున్నానంటే మీకు కూడా ఒకసారి ట్రై చేయాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టేస్ట్లు అస్సలు మిస్ అవ్వకూడదు. దానిమ్మకాయతో సహా ఇందులో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే. ఇప్పుడు వీటి పోషకాలు చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించనులేండి. ఇలా కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా అందులో వేసేసుకొని తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా ఉప్పు కారం వేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ పచ్చడండి, 5 నిమిషాలు పట్టదు చేసుకోవటానికి, అలాగే తినటానికి కూడా 2 నిమిషాలు పట్టదు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకోండి, మరీ ఎక్కువ వద్దు, కొద్దిగా సరిపోతుంది. ఫైనల్గా ఇందులో తాలింపు వేసుకోవాలి. నేను తాలింపు ముందుగానే వేసి పెట్టేశాను. ఒక్క స్పూన్ నూనెలో అర స్పూన్ ఆవాలు, ఒక్క ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆ నూనెని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. దానిమ్మకాయలకి ఉప్పు, కారం, నిమ్మరసం, జీలకర్ర పొడి, వెల్లుల్లి వేసిన తాలింపు మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. లంచ్ బాక్సుల్లోకి పిల్లలకి కూర చేయటానికి ఎప్పుడన్నా టైం లేనప్పుడు చపాతీలోకి ఇది చేసి పెట్టేసేయండి, హ్యాపీగా తినేస్తారు. లేదంటే పెరుగన్నం కలిపేసి ఒక బాక్స్లో పెరుగన్నం, ఇంకొక బాక్స్లో సైడ్ డిష్గా ఇది పెట్టేయండి. పిల్లలు ప్రతి ముద్దని ఎంజాయ్ చేస్తూ తింటారు.
అసలు ఎంత తిన్నా బోరే కొట్టదు. నేనైతే చేసేటప్పుడే సగం తినేస్తానండి, అంత ఇష్టం నాకు. దానిమ్మకాయలు ఇంట్లో ఉంటే మాత్రం నేను ఒట్టిగా తినే కంటే కూడా ఇదే చేసుకుంటాను. నాకు దానిమ్మకాయలు చూస్తుంటేనే ఈ టేస్ట్ గుర్తొచ్చి నోరు ఊరిపోతుందండి. మీరందరూ ఈ బ్యూటిఫుల్ రెసిపీని ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇలాంటివి మీకు వినటానికి తినటానికి కొత్తగా అనిపించినా విచిత్రంగా అనిపించినా ఈ టేస్ట్ మాత్రం చాలా కొత్తగా, పైగా మన తెలుగు వాళ్ళకు కూడా నచ్చేలాగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మరి ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్తారు కదా. Thank you for watching. Eat healthy, stay healthy.